హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Haritha. Welcome back to our channel Mahitha's creation. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. న్యూ ఇయర్ అందరూ బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో అంతా దసరా హాలిడేస్లో హైదరాబాద్ వెళ్ళాం మా చెల్లి వాళ్ళ ఇంటి గృహప్రవేశానికి. అప్పుడు మా ఫ్రెండ్స్ అందరం కలిసి Lumbini park వెళ్ళాం. ఆ వీడియో అప్పటి నుంచి నాకు అప్లోడ్ చేయడం అవ్వలేదు. ఇక్కడ చూడండి, మా వాళ్ళందరూ హాయ్ చెబుతున్నారు మీకు, మీరు హాయ్ చెప్పండి. వీళ్ళు మా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అంటే నేను హైదరాబాద్లో జాబ్ చేసినప్పుడు మా కొలీగ్స్, తర్వాత ఫ్రెండ్స్, ఆ తర్వాత బెస్టీస్ అయిపోయాం. చాలా రోజుల తర్వాత చెప్పాలి అంటే ఆఫ్టర్ మ్యారేజ్ మేము ఇదే కలుసుకోవడం. మా పిల్లలు పుట్టేశారు, వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు కూడా అయిపోయారు. సరే, హైదరాబాద్ నేను రాక రాక వచ్చాను చాలా కాలం తర్వాత. ఇంకా కలుద్దాము అని అంటే కలిసాము. అందరం కలిసి Lumbini park వెళ్ళాం. ఎవరి పిల్లల్ని వాళ్ళు తీసుకొని వచ్చారు. ఇంకా ఫుల్ ఎంజాయ్. పిల్లలు ఆడుకుంటుంటే మేము మాట్లాడుకుంటూ అన్ని పాత జ్ఞాపకాలన్నీ రీకలెక్ట్ చేసుకున్నాం. చాలా హ్యాపీగా అనిపించింది. నేను మా హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకుంటూ Lumbini park, ఎన్టీఆర్ గార్డెన్స్ కూడా చూపిస్తాను, చూసేయండి. మా ఫ్రెండ్స్ నేమ్స్ చెప్పలేదు కదా. ఒక అమ్మాయి పేరు ప్రభ, ఒక అమ్మాయి పేరు పద్దు, ఇంకో అమ్మాయి రాలేదు Masrat. Paddu government employee, Prabha private జాబే, మసరత్ కూడా ప్రైవేట్ జాబే. ప్రభ ఇప్పుడు ట్రై చేస్తుంది గవర్నమెంట్ జాబ్కి. తనకి గవర్నమెంట్ జాబ్ రావాలని అందరం చాలా మనస్ఫూర్తిగా కోరుకుందాం. All the best Prabha. ఇంకో ఫ్రెండ్ మసరత్ రాలేదని చెప్పా కదా, తనకి బాబు పుట్టాడు, అందుకని తను రాలేదు. తనకి కంగ్రాచ్యులేషన్స్. మసరత్ నేను పీజీ క్లాస్మేట్స్. ఆ తర్వాత ఒకే ఆఫీస్లో ఇద్దరికి జాబ్ వచ్చింది. కొన్నాళ్ళు రూమ్మేట్స్గా ఉన్నాము. ఆ తర్వాత వాళ్ళ బ్రదర్ వచ్చారని తను వాళ్ళ బ్రదర్ దగ్గరికి వెళ్ళిపోయింది. మా సిస్టర్ వచ్చిందని నేను మా సిస్టర్ దగ్గరికి వెళ్ళిపోయాను. తను నాకు ప్రభా కన్నా పద్దు కన్నా ముందు నుంచే తెలుసు. కానీ ఇప్పుడు మేము నలుగురం బాగా క్లోజ్. ఇలా మీరు Lumbini park చూస్తూ ఉండండి, నేను కొన్ని స్వీట్ మెమరీస్ మీతో నేను షేర్ చేసుకుంటాను. మేము ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో ఉండేది మా ఆఫీసు. అక్కడ బవాచీ బిర్యానీ చాలా ఫేమస్. ఇంకా వీకెండ్ వస్తే చాలు బవాచీ బిర్యానీ తింటా కంపల్సరీగా వెళ్ళేవాళ్ళం. నెక్స్ట్ కోపం వచ్చినా, బాధ వచ్చినా, ఆనందం వచ్చినా ఏదైనా కానీ ముందు పార్టీ చేసుకోవాలి. ఆ పార్టీ కూడా పానీపూరి పార్టీ. కంపల్సరీగా పానీపూరి తినేవాళ్ళం మేము. మేము పానీపూరి అతని దగ్గరికి వెళ్ళామంటే వాడికి ఖచ్చితంగా తలనొప్పి వచ్చేది. చిన్నవి పెడితే పెద్దవి పెట్టమనేవాళ్ళం, పెద్దవి పెడితే చిన్నవి పెట్టమనేవాళ్ళం, స్లోగా పెడితే ఫాస్ట్గా పెట్టమనేవాళ్ళం, ఫాస్ట్గా పెడితే స్లోగా పెట్టమనేవాళ్ళం, చల్లగా ఇస్తే వేడిగా ఇమ్మనేవాళ్ళం, వేడిగా ఇస్తే చల్లగా ఇమ్మనేవాళ్ళం. ఇంకా వాళ్ళకైతే విసుగొచ్చేసేది పానీపూరి ఇచ్చే వాళ్ళకైతే, అంత విసిగిచ్చేసేవాళ్ళం మా బ్యాచ్. ఇక్కడ ఎల్లో అండ్ పింక్ చుడీదార్ కదా, తనే పద్దు, తన పక్కన ఉన్నది ప్రభ.
ఎంటర్ అయ్యి ఒక 10 minutes కూడా అవ్వలేదు, ఇంకా పిల్లలందరూ మేత కావాలని గొడవ. ఇంకా వాళ్ళకి కావాల్సినవి కొనిపెట్టేసాము అందరం కలిసి. యాక్చువల్గా నన్ను అసలు మనీ తీయనివ్వలేదు, ఎందుకంటే వాళ్ళిద్దరూ హైదరాబాద్లోనే ఉంటారు, నేను ఒక్కదాన్నే వేరే. నేను హైదరాబాద్ వచ్చాను వాళ్ళకి గెస్ట్ని అని చెప్పేసి 1 రూపీ కూడా నన్ను తీయనివ్వలేదు. మొత్తం ఖర్చు అంతా వాళ్ళే పెట్టారు ఆ రోజు. పిల్లలందరికీ మేత కొనిపెట్టేసిన తర్వాత ఇంకా బోటింగ్కి వెళ్ళాం, బుద్ధా స్టాచ్యూ దగ్గరికి. బిఫోర్ మ్యారేజ్ అంటే నేను జాబ్ చేసేటప్పుడు నా బర్త్డే రోజున Lumbini park, NTR gardens, Birla temple ఈ మూడిటికి మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ దాకా ఫుల్ ఎంజాయ్ చేసాం. ఆ మెమరీస్ కూడా మళ్ళీ మాకు రీకలెక్ట్ అయినాయి. మేము అందరం ఒకటే అనుకున్నాం, మన నలుగురు ఫ్రెండ్స్, మన పిల్లలు కూడా ఫ్రెండ్లీగా ఉండాలి, వాళ్ళు ఎప్పుడు టచ్లో ఉండాలి అన్న ఒక ఉద్దేశంతోనే ఎలాగైనా కానీ ఈసారి కలవాలి అని కలిసాము. ఇప్పుడు మాకన్నా మా పిల్లలే బాగా ఫ్రెండ్స్ అయిపోయారు. ఇంకా పిల్లలకి పిల్లలే ఫోన్లు చేసుకొని మాట్లాడుకుంటున్నారు మధ్య మధ్యలో. ప్రభాకి ఇద్దరు బాబులే, పద్దుకి ఒక పాప ఒక బాబు, మసరత్కి ఒక బాబు, నాకు ఒక పాప. ఈరోజు ఈ వీడియోలో నేను చూపించే ప్లేస్ని ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, ఎందుకంటే మా మెమరీస్ రీకలెక్ట్ చేస్తున్నాం కదా, అవి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అందుకని చెప్పేసి నేను ఈ వీడియోలో చూపించేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ఇంకా పిల్లలందరూ గొడవ చేస్తే బోటింగ్కి వెళ్ళాం. మేము ఇంత బెస్టీస్ అని చెబుతున్నాం కదా, కానీ ఇంకో విషయం చెబుతున్నాను. మా 4 మెంబర్స్లో ఎవరి మ్యారేజ్కి ఎవ్వరం వెళ్ళలేదు, ఎవరికీ కుదరలేదు. నేను యాక్చువల్గా జాబ్ మానేసి మా ఊరు వెళ్ళిపోయాను. ఆ తర్వాత వీళ్ళకి వెంట వెంటనే మ్యాచెస్ సెట్ అవ్వడము, వెంటనే మ్యారేజెస్ అయిపోవడం అలా జరిగింది. నాకు ఇంకా వెళ్ళడం అవ్వలేదు. ఇంకా మాలో అందరికన్నా లాస్ట్ మసరత్కి అయ్యింది. తన మ్యారేజ్ అప్పుడు వెళ్దాము అనుకుంటేనే అదే టైంకి మా బ్రదర్ మ్యారేజ్ వచ్చింది, ఓన్ బ్రదర్ది. ఇంకా అందుకని తన మ్యారేజ్కి కూడా వెళ్ళడం అవ్వలేదు. అలా ఎంత క్లోజ్ అయినా కానీ మ్యారేజెస్కి వచ్చేసరికి ఎవరి మ్యారేజ్కి ఎవ్వరం వెళ్ళలేదు. అలా ఎవరి మ్యారేజ్కి ఎవ్వరం అటెండ్ అవ్వలేదు. కానీ మాకు ఒక గ్రూప్ ఉంది మా నలుగురికి. ఆ గ్రూప్లో ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి పెట్టేసుకుంటాము. ఇంట్లో చిన్నపిల్లలు మా పిల్లలు ఏం చేసినా కానీ అది పెట్టేస్తాము. బర్త్డే విషెస్ కానీ ఇంకా ఏదైనా కానీ అన్ని పర్సనల్స్ కూడా ఆ గ్రూప్లో మేము అందరం షేర్ చేసుకుంటాము. హెల్త్ ఇష్యూస్ కావచ్చు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కావచ్చు, కిడ్స్ ఏమన్నా చేసినా కానీ, లేదంటే స్కూల్లో ఏదన్నా పార్టిసిపేట్ చేసినా వాటికి సంబంధించిన ఏవైనా కానీ అన్నీ మా గ్రూప్లోనే షేర్ చేసుకుంటాము. అందుకని మేము దూరం దూరంగా ఉన్న నియర్లీ 10 years అవుతున్నా కలిసి మాకు ఆ దూరం అనేది తెలియలేదు ఆ గ్రూప్ వల్ల. మా నలుగురితో పాటు ఇంకో ఇద్దరు ఉండేవాళ్ళు, చిరంజీవి, భాస్కర్ అని చెప్పేసి అని. వాళ్ళు కొన్నాళ్ళు టచ్లో ఉన్నారు. ఆ తర్వాత ఫోన్ నెంబర్స్ మిస్ అవ్వడం, చేంజ్ అవ్వడం, అలా అలా వాళ్ళిద్దరిని మిస్ అయిపోయాం మేము. మీకు ఒక ఫన్నీ థింగ్ ఒకటి చెబుతాను. మా నలుగురికి 4 పేర్లు ఉండేవి. నా పేరు అప్పలమ్మ, పద్దు పేరేమో పెంటమ్మ, ప్రభా ఏమో అలకమ్మ, అది ఎప్పుడు అలుగుతూ ఉంటుంది, మసరత్ ఏమో ముసలమ్మ. ఇలా పేర్లు ఉండేవి. మేమేంటంటే కావాలని పద్దుని పెంటమ్మ అని పిలవంగానే నేను పిలిస్తే ఇంకో ఇద్దరు ముక్కు మూసుకునేవాళ్ళు, ఇంకోళ్ళు పిలిస్తే ఇంకో ఇద్దరు ముక్కు మూసుకునేవాళ్ళు. పద్దునైతే తెగ ఏడిపించేవాళ్ళం మేమైతే.
ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చాలా ఫన్నీ థింగ్స్ ఉన్నాయి. నా బర్త్డేకి ఒకసారి ఎన్టీఆర్ గార్డెన్స్కి వాటికి వెళ్ళామని చెప్పాం కదా, అప్పుడు ఒక గుంటలాగా ఉంది. ఆ గుంటలో పద్దు పడిపోయింది. దాన్ని ఎంత పైకి లాగుదాం అనుకున్నా కానీ మేమందరం ముగ్గురం కలిసి ట్రై చేసినా కానీ దాన్ని మాత్రం పైకి లాగలేకపోయాం. దానికదే పాపం పాక్కుంటూ పాక్కుంటూ ఆ గుంటలో నుంచి బయటకు వచ్చింది. ఆ వీడియో ఇప్పటికే ఉంది మా దగ్గర. మా బ్యాచ్లో నేనే బాగా అల్లరి చేస్తాను, కానీ ఇప్పుడు చాలా డీసెంట్ అయిపోయాను అనుకోండి. ఇంకా ఆఫీస్లో కూడా ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళం. క్యాఫ్టేరియాకి వెళ్ళేవాళ్ళం, కాఫీ తాగేవాళ్ళం. పద్దు ప్రభా అయితే వాళ్ళు కాఫీ టీ అలవాటు లేదు, వాళ్ళు ఎక్కువగా లెమన్ టీ అలాంటివి తాగేవాళ్ళు. నేను మాత్రం ఫుల్గా కాఫీ తాగేదాన్ని. కాఫీ అంటే నాకు చాలా ఇష్టం, మామూలుగా లాగించేదాన్ని కాదు. ఇలా ఇలా చెప్పుకుంటే చాలా విషయాలు ఉన్నాయి, చాలా మెమరీస్ ఉన్నాయి. అన్నీ చెప్పాలంటే నాకు తెలిసి 12-13 మినిట్స్ చాలావేమో. కానీ ఏ వీడియోలోనే నేను ఇంతలా మాట్లాడి ఉండకపోవచ్చు. ఈ ఒక్క వీడియోలోనే నేను నాన్ స్టాప్గా మాట్లాడుతూనే ఉన్నాను. కొంచెం భరించండి ఈ ఒక్క వీడియోకే, ఇంకా ఏ వీడియోలోనే మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. ఇక్కడ చూడండి, మా ఫ్రెండ్స్ పిల్లలందరితో వాళ్ళు కలిసిపోయి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. నేను మాత్రం వీడియోలు తీసుకుంటూ కూర్చున్నాను. యాక్చువల్లీ నేను ఎక్కువ వీడియో కవర్ చేయలేదు, ఎందుకంటే నేను వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేయాలన్న ఉద్దేశంతో వీడియో నేను చాలా తక్కువ తీశాను. మా ఫ్రెండ్స్ అంటున్నారు, నువ్వు వీడియో తీయవే, మేము సపోర్ట్గా ఉంటాంలే, నువ్వు తీయి తీయి అన్నా కానీ నేను జస్ట్ అక్కడక్కడ కొన్ని వీడియోస్ తీసేసి మిగతావన్నీ ఆపేసాను నేనైతే. ఈ వీడియోలో మా ఫ్రెండ్స్తో పాటు మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా కనిపిస్తారు, ఎందుకంటే ఒకే వారంలో ఫ్రెండ్స్తో ఒకసారి లుంబిని పార్క్కి వెళ్ళాను, అదే వారంలో మళ్ళీ మా మమ్మీ వాళ్ళతో కలిసి లుంబిని పార్క్కి వెళ్ళాము. ఇప్పుడు కనిపిస్తున్న వాళ్ళందరూ మా ఫ్యామిలీ మెంబర్స్. మా మమ్మీ, డాడీ, మా చెల్లి వాళ్ళ పిల్లలు, మా అన్నయ్య, వదిన, మా ఇద్దరు మేనకోడళ్ళు. సింపుల్గా చెప్పాలంటే మా చెల్లి వాళ్ళ గృహప్రవేశానికి ముందు రోజు మా ఫ్రెండ్స్తో లుంబిని పార్క్కి వెళ్ళాను. గృహప్రవేశం అయిన తర్వాత మా ఫ్యామిలీ మెంబర్స్తో లుంబిని పార్క్కి వెళ్ళాం. 1 వీక్ టైంలోనే ఇటు ఫ్రెండ్స్తోనూ అటు ఫ్యామిలీతోనూ ఫుల్ ఎంజాయ్ చేశాను ఈసారి దసరా హాలిడేస్ అయితే. ధీమహి కన్నా నేనే ఎక్కువ ఎంజాయ్ చేశాను చెప్పాలంటే. నేను అంతకుముందు వచ్చాను 1-2 సార్లు హైదరాబాద్ వెళ్ళాను, కానీ నేను ఎక్కువ రోజులు ఎప్పుడూ ఉండలేదు, 1-2 రోజులే ఉన్నాను. ఈసారి మాత్రం 1 వీక్ ఉన్నా, అందుకే అన్నీ కవర్ చేయడానికి కుదిరింది. ఇంకా మా పిల్లలందరూ అలా ఆడుకుంటుంటే మేము మాత్రం ముగ్గురం ఒక చోట కూర్చొని కబుర్లు ఆడుకుంటూ ఉన్నాము. ఇంకా ఎవరి ఫ్యామిలీ లైఫ్స్ ఎలా ఉన్నాయి, ఏంటి, నెక్స్ట్ అత్తగారింటి తరపున రిలేషన్ ఏంటి, ఇటు పుట్టింటి వాళ్ళ రిలేషన్, పుట్టింటి వాళ్ళది ఆల్రెడీ తెలుస్తుంది మనం జాబ్ చేసేటప్పుడే. కొంచెం అత్తగారింటి వైపు తెలియదు కదా, ఆ రిలేషన్స్ ఎలా ఉన్నాయి, ఎవరెవరు ఎలా మెయింటైన్ చేస్తున్నారు ఏంటి అని చాలా మెమరీస్ అనేవి షేర్ చేసుకున్నాము. చాలా వరకు అన్ని గ్రూపుల్లోనే మాకు ఇన్ఫర్మేషన్ అనేది వచ్చేస్తుంది, కానీ ఇలా ఫేస్ టు ఫేస్ మాట్లాడుకోలేదు కదా. ఆ ఫేస్ టు ఫేస్ మాట్లాడుకునేటప్పుడు కొన్ని లోతుగా ఉండేవి కూడా మనం షేర్ చేసుకుంటానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. అలా అన్నీ మంచి చెడు, హ్యాపీనెస్, సాడ్నెస్ అన్నీ అలా షేర్ చేసుకున్నాము. ఈలోపు పిల్లలు వచ్చి ఇగో ఈ రైడ్స్ అనేవి స్టార్ట్ అయినాయి, మమ్మల్ని ఎక్కించండి అని గోలగోల చేశారు.
వాళ్ళని రైడ్స్ అన్నీ ఎక్కించి మేము అలా కూర్చున్నాము. ఇంకా కబుర్లు వస్తానే ఉన్నాయి, వస్తానే ఉన్నాయి, అలా కబుర్లు ఆడుకుంటానే ఉన్నాం. పిల్లలైతే మీకు ఇంకా కబుర్లు ఆగవా, ఇంకా అలా మాట్లాడుకుంటానే ఉంటారని వాళ్ళు గోల వాళ్ళది. వాళ్ళు కళ్ళగంతలు ఆడుకున్నారు, వాటర్లో ఆడారు, బోటింగ్కి వెళ్ళారు, ఈ రైడ్స్ అన్నీ ఎక్కారు, అన్నీ ఎంజాయ్ చేశారు. మేము కబుర్లు ఆడుకుంటుంటే వాళ్ళకి నచ్చట్లేదు, వాళ్ళతోనే ఉండాలని గోల వాళ్ళైతే. దీమహి అయితే నేను ఒక్కదాన్నే పాపనైపోయాను, మీరు కూడా వచ్చి జాయిన్ అవ్వండి ఆడడానికని అది గోల చేసింది. కానీ మేమేం ఆడలేదులేండి, మా కబుర్లు మాకే సరిపోయినాయి. ఈలోపు వీళ్ళకి టాయిలెట్స్ అని అవని ఇవని మధ్య మధ్యలో చూసుకోవటము, వాళ్ళని అవి ఎక్కించి ఇవి ఎక్కించి వాళ్ళు ఎక్కడున్నారా అని చూసుకుంటూ అలా అలా ముచ్చట్లు పెట్టుకున్నాం మేమైతే ఫుల్గా. ఇప్పుడు నన్ను చూసిన వాళ్ళు ఎవరు నేను ఇంత అల్లరి చేస్తాను, ఇంత గోలగోల చేస్తాను, మా బ్యాచ్లో నేనే అల్లరి అని అంటే ఎవ్వరూ నమ్మరు. అంత చేంజ్ అయ్యాను నేనైతే ఆఫ్టర్ మ్యారేజ్. ఆఫ్ కోర్స్ అందరూ చేంజ్ అవుతారు, అలాగే నేను చేంజ్ అయ్యాను. ఈ బ్యాచ్లోనే కాదు, మా డిగ్రీ బ్యాచ్లో కూడా నేను సిరి, హరి సిరి అనమాట. మేమిద్దరం అయితే ఫుల్ అల్లరి చేసేవాళ్ళం. ఇంకా మేము నవ్వడం మొదలు పెడితే ఇంకా ఆపేవాళ్ళమే కాదు, అంత అల్లరి చేస్తూ నవ్వుతూనే ఉండేవాళ్ళం ఎప్పుడు. మా డిగ్రీ బ్యాచ్లో సిరి, హరి అంటే నేను, గౌరీ, రాజీ, భవానీ, ఈశ్వరి, మేమందరం బ్యాచ్ అనమాట. మా బ్యాచ్లో బాగా అల్లరి చేసేది ఎవరు అంటే సిరి, హరి, గౌరీ, అందరూ రీలే. డిగ్రీ బ్యాచ్లో కూడా అందరం టచ్లోనే ఉన్నాం, ఒక్క సిరినే మిస్ అయ్యింది. నా మ్యారేజ్లోనే దాన్ని లాస్ట్ టైం నేను చూడడము. ఆ తర్వాత నుంచి ఇప్పుడు వరకు నియర్లీ 10 years అవుతుంది. ఫోన్ నెంబర్ కూడా నాకు దొరకలేదు. తనది దొరికితే బాగుండని మేమందరం అనుకుంటా ఉంటాం. చాలాసార్లు ఫేస్బుక్లో వాటిల్లో కూడా ట్రై చేసాము. తనదైతే నాకైతే ఎక్కడా నెంబర్ కానీ కాంటాక్ట్ కానీ అసలు ఏది దొరకలేదు. తనకు సంబంధించిన ఏవి డీటెయిల్స్ మాకు తెలియలేదు. తనకి అప్పుడు నా మ్యారేజ్ టైంకి ఒక బాబు. I hope తను ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలని అనుకుంటున్నాను నేనైతే. Lumbini park అయిపోయిందండి. ఇదిగోండి ఇప్పుడు మా ఫ్యామిలీ టైం వచ్చేసింది, ఫ్రెండ్స్తో అయిపోయింది. యాక్చువల్గా మా ఫ్రెండ్స్ మేము ఎన్టీఆర్ గార్డెన్స్కి వెళ్ళలేదు, తర్వాత వెళ్ళామని చెప్పా కదా మా ఫ్యామిలీతో. అప్పుడు ఎన్టీఆర్ గార్డెన్స్కి వచ్చాము. అప్పుడు దిగిన ఫొటోస్ వీడియోస్ ఇవి. ఇంకా ఇప్పుడు మా ఫ్యామిలీ గురించి చెప్పాలంటే చిన్న ఇన్ఫర్మేషన్ జస్ట్ అంతే. నాకు ఓన్గా అయితే ఒక brother, elder brother, younger brother, younger sister. Cousins లెక్క అయితే ఇద్దరు అన్నయ్యలు, ఇద్దరు తమ్ముళ్ళు, ఇద్దరు చెల్లెళ్ళు. ఇంకా చెప్పాలంటే ఇద్దరు బావలు, ఇద్దరు అక్కలు, ఇంకా చాలా ఉంది రిలేషన్ అనేది. కానీ ఇక్కడితో ఆపేస్తాను నేను, మరీ ఓవర్గా అనిపిస్తుంది నాది నాకే. ఓకే ఫ్యామిలీ టైం అయిపోయింది, ఇంకా ఫ్రెండ్స్ దగ్గరికి వద్దాం. ఇదండి మా తొక్కలో బ్యాచ్. బాగుందా అండి మా వీడియో? మా ఫ్రెండ్స్ మేము ఎంజాయ్ చేసింది. మేబీ ఇప్పుడు వాళ్ళు ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు నాకు తెలిసి. మేము చాలా తక్కువే అని నేను అనుకుంటున్నాను. Missing you Prabha and Paddu, love you all. Okay, మా వీడియో మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నానండి. మా పిల్లలు ఏదో మీకు ఏదో చెబుతారంటే వినండి కొంచెం.
సబ్స్క్రైబ్ చేసుకోండి Mahitha's creation.
మరి విన్నారు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి.